శ్రీమద్ BhagavadGita లో భగవాన్ శ్రీకృష్ణుడు Failures ని, insults ని, Inferiority కాంప్లెక్స్ లేకపోతే ఈ కంఫర్ట్ జోన్లో నుంచి బయటికి ఎలా రావాలి అనే దానిని ఒక శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. అర్జున్తో చెప్తున్నాడు ఈ విధంగా: సుఖదుఖే సమేకృత్వ లాభాలాభో జయాజయో తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. అంటే సుఖ దుఃఖాలను, జయాపజయాలను, లాభ నష్టాలను సమానంగా సమదృష్టితో చూస్తూ నీ కర్తవ్యమైన యుద్ధాన్ని నువ్వు చేయి, అప్పుడు నీకు పాపం అనేది అంటదు అని చెప్తున్నాడు కృష్ణుడు. సుఖదుఖే సమేకృత్వ లాభాలాభో జయాజయో. సుఖదుఖే సమేకృత్వ అంటే సుఖాన్ని సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా చూడు. లాభాలాభో జయాజయో, అదేవిధంగా లాభ నష్టాలను జయాపజయాలను కూడా. ఆ తర్వాత చెప్తున్నాడు తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపం అవాప్స్యసి అంటున్నాడు ఆయన. అప్పుడు నీ ఆ విధంగా ఉంటూ నీ కర్తవ్యమైనటువంటి యుద్ధాన్ని నువ్వు చేస్తే కర్మ అనేది నీకు అంటుకోదు, పాపం అనేది నీకు రాదు అని చెప్తున్నాడు ఆయన. సో దీనిని మోడర్న్ టైమ్స్లో మనం ఎట్లా చూసుకోవాలంటే, ఇప్పుడు చాలామంది Failures కి భయపడుతుంటారు, తర్వాత insults కి భయపడుతుంటారు. ప్రయత్నం చేసేటప్పుడు ఎవరేమనుకుంటున్నారు అనే ఒక Inferiority కాంప్లెక్స్ తోటి అసలు వీళ్ళు ప్రయత్నమే చేయరు. ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు సక్సెస్ చూడలేరు. ఎందుకంటే సక్సెస్ అనేది అది ఒక ప్రాసెస్లో వస్తుంది. ఇవన్నీ దానికి గీటురాళ్ళే. Failures, insults, లేదనంటే ఈ Inferiority కాంప్లెక్స్, వీటన్నిటిని మనం ఓవర్కమ్ అయినప్పుడే సక్సెస్ని టేస్ట్ చేయగలుగుతాం. మనము రీసెంట్ టైమ్స్లో నా పర్సనల్గా నేను కూడా చాలామందిని అబ్జర్వ్ చేస్తుంటా, ఎవరైతే బోల్డ్గా, డైనమిక్గా, ఒక కమిటెడ్గా వెళ్తుంటారో వీటన్నిటిని యాక్సెప్ట్ చేసుకుంటా వాళ్ళు తప్పకుండా సక్సెస్ అయ్యారు వన్ ఆర్ టూ అటెంప్ట్స్లో. పాలిటిక్స్లో కానీ వేరే ఏ దాంట్లో అయినా సరే మనము insults ని లేదనంటే Failures ని వాటికి భయపడవసరం లేదు. ఎందుకంటే Failures అనేవి మనకు ఒక ఎక్స్పీరియన్స్ని ఇస్తుంటాయి. ఈ insults అనేవి మనల్ని మరింత స్ట్రాంగ్ చేస్తుంటాయి. వ్యక్తులు ఎట్లాంటి వాళ్ళు అనేది మనకు నేర్పిస్తుంటుంది. కాబట్టి మనం వీటన్నిటిని సమానంగా చూస్తూ మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించగలగాలి. అలా చేసినాడు మనం ఒక కర్మయోగి అవుతాం. మోడర్న్ టైమ్స్లో కూడా ఆ విధంగా చేయగలిగితే మనము కృష్ణుడు చెప్పిన విధంగా మనం బతుకుతున్నట్టు లెక్క. ఒకరితో ఒక పని జరుగుతుందని మనకు తెలిసినప్పుడు పదిసార్లు వెళ్ళి ఆ ప్రయత్నం చేయాలి. అల్టిమేట్గా మనం సక్సెస్ అవ్వడం అనేది కావాలి. కాబట్టి దీనికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఆపాదించుకోవద్దు. మనమేమి దాన్ని వక్రీకరించట్లేదు, లేకపోతే మనం ఎవరికి మనం అన్యాయం చేయట్లేదు, హాని చేయట్లేదు. మనం మన సక్సెస్ కోసం, మన కుటుంబం బరువు బాధ్యతలు మన మీద ఉన్నదానికోసం అని మనము కొన్ని ప్రయత్నాలు చేస్తుంటాము. ఆ ప్రయత్నాలను చేసే ప్రాసెస్లో ఇట్లాంటి వాటి కోసం మనం ఆలోచించి మనం వెనక్కి తగ్గొద్దు. మన డ్యూటీస్ మనం చేయాలి. Thank.